హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు నేను ఇంట్లోనే చాలా సింపుల్గా మొలకెత్తిన రాగులతో పిండి చేసుకుంటున్నానండి. ఇది చేయడానికి టైం ఎక్కువగా పడుతుంది, కానీ మంచిదండి చాలా హెల్త్కి. దీనికోసం ముందుగా నేను ఒక కేజీ రాగులను అయితే తీసుకున్నానండి. రాగి ఓలను చూసారా, వన్ కేజీ తీసుకొని దీన్ని ఫస్ట్ ప్యాకెట్ని కట్ చేసేసి దాన్ని అన్నిటినీ ఒక చాటలో వేసుకున్నానండి. ఏదైనా ఫస్ట్ మనం చెరిగిన తర్వాత మాత్రమే వాటిని వండుకోవడానికైనా లేదంటే ఇలా నానబెట్టడానికి ఏదైనా పిండి పట్టేయడానికి కూడా చాలా మంచిదనమాట. అందుకని నేనైతే ఫస్ట్ చెరుక్కుంటున్నానండి. చెరిగిన తర్వాత దాంట్లో చిన్న చిన్న బెండలు లేదంటే మనము రాగులు విత్తనాలు వచ్చేటప్పుడు దానిపైన ఉన్న చిన్న చిన్న కొమ్మలు అలాంటివి కూడా ఉంటాయన్నమాట, ప్రాపర్గా క్లీన్ చేయకపోతే. అందుకనైతే నేను జల్లెడ పట్టుకొని లేదా ఇలా చాటతో చెరిగేసుకుంటాను నార్మల్గా. ఇప్పుడు ఆ చెరిగిన వాటన్నిటిని ఒక గిన్నెలో వేసుకుంటున్నానండి. ఈ గిన్నెలో వేసుకొని వాటిని ఒక రెండు సార్లు కడుక్కోవాలండి. కడిగిన తర్వాత మాత్రమే మనం నానబెట్టడానికి ప్రాసెస్ స్టార్ట్ చేస్తామండి. రాగుల్లో ఐరన్ పుష్కలంగా ఉంటుంది కాబట్టి ఇది రక్తంలో హిమోగ్లోబిన్ స్థాయిని పెంచడానికి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందండి. అలాంటిది మీ ఆహారంలో మొలకెత్తిన రాగులను చేర్చుకోవడం వల్ల ఐరన్ స్థాయిలను పెంచడంలో అలాగే రక్తహీనతను నివారించడంలో కూడా ఇది చాలా హెల్ప్ అవుతుందండి. శరీరం ఆరోగ్యంగా మరియు శక్తివంతంగా ఉండడానికి మన హెల్త్కి చాలా మంచిది. ముఖ్యంగా షుగర్ ఉన్న వాళ్ళకైతే ఇంకా మంచిదండి. ఇది వరం అనే చెప్పుకోవచ్చు. ఇది ఎక్కువగా ఎండాకాలంలో చేస్తూ ఉంటాను నేను, కానీ ఈసారి నేను లాస్ట్ టైం చేసిన పిండి అయితే అయిపోయిందనమాట. అందుకని ఈసారి మళ్ళీ చేస్తున్నానండి. ఈసారి కొద్దిగా చిన్నగా చేంజ్ చేసి చేశాను. ఇక్కడ రాగుల్ని రెండు సార్లు కడిగిన తర్వాత నేను ఒక రోజంతా నానబెట్టి పెట్టానండి. చూసారా, నానబెడితే ఇలా అవుతాయన్నమాట. అంటే వేర్లు రావడానికి, అంటే మొలకలుగా అది రావడానికి చాలా టైం పడుతుంది. అంటే టూ త్రీ డేస్ వరకు కూడా టైం తీసుకుంటుందండి. అలాంటప్పుడు ఇలా నానబెట్టిన వాటితో చేస్తే ఇంకా మంచిగా తొందరగా వస్తున్నాయి అన్నమాట. వీటన్నిటిని నేను ఒక పొడి క్లాత్లో వేసేసుకొని వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు వదిలిపెట్టానండి. తర్వాత ఆ క్లాత్ని అలాగే ఫోల్డ్ చేసేసి ఒక టూ డేస్ అయితే బయట పెట్టేశానండి. ఒక సైడ్కి పెట్టేసుకోవాలి, ఎందుకంటే టూ డేస్ టైం పడుతుంది మనకు వాటి నుంచి మొలకలు బయటకు రావడానికి. ఈ రాగుల్ని ఇంగ్లీష్లో అయితే మిల్లెట్స్ అంటారండి. ఇవి మంచి ఆరోగ్యకరమైనవి కాబట్టి వీటితో పిండి చేసుకుంటే ఇంకా మంచిదండి. నేను ఈ పిండిని రాగి జావా, రాగి సంగటి, లేదంటే రాగి లడ్డు, హల్వా ఇలా రకరకాలుగా పిల్లలకి చేసి పెడుతున్నాను. అలాగే పూరి కూడా చేశానండి నేను వీటితో. చాలా టేస్టీగా ఉంటుంది. రాగి చపాతీ అయినా రొట్టె అయినా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇలా మొలకలు వచ్చిన వాటిని చూసారా, రెండు రోజుల తర్వాత అంతా ఇలా మొలకలు వచ్చేసాయి అనమాట. ఇప్పుడు దీన్ని ఒక వెడల్పాటి పాత్రలో వేసుకుంటున్నాను. మా సైడ్ అయితే దీన్ని తాంబాలము అని అంటారండి. దీంట్లో వేసుకుంటే వెడల్పుగా ఉంటుంది కాబట్టి ఇవేవి బూజు పట్టకుండా ఉంటాయన్నమాట. మీరు ఎండ లేదు అనుకుంటే మాత్రం వీటిని ఖచ్చితంగా పెద్ద మ్యాట్ లాంటిది, అంటే వెడల్పుగా ఉన్న దానిపైన ఒక క్లాత్ లాగా పరిచేసి వేసేసుకోండి. ఫ్యాన్ గాలికి పెట్టేయచ్చు. లేదా ఎండ ఉంటే మాత్రం ఇలా తాంబాలంలో వేసి ఒక రెండు మూడు సార్లైనా కలుపుతూ ఉండాలండి. లేదంటే వీటికి ఫంగస్ వచ్చేస్తుంది. ఆల్రెడీ మొలకలు వచ్చాయి కాబట్టి, అలాగే నీళ్ళలో నానింది కాబట్టి. నేనైతే రెండు రోజులు మాకు ఎండ వచ్చిందండి. చాలా వానలు ఇప్పుడు ఎక్కువగా పడుతున్నాయి. అందులో ఒక రెండు రోజులైతే మా ఇంటి దగ్గర పడలేదు. ఆ రెండు రోజులు నేను ఇలా యూజ్ చేసేసుకున్నాను అనమాట. అవి మంచిగా ఎండిన తర్వాత ఇప్పుడు వాటిని నేను డ్రై రోస్ట్ చేస్తున్నానండి. ఒక పాత్రలో ముందుగా మనం క్లీన్ చేసి మొలకలు వచ్చిన రాగులనైతే ఇందులో వేసేసుకొని చాలా లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ అయితే చేసేసుకోవాలండి. ఎక్కువగా పెడితే మాడిపోతాయి అన్నమాట. మన హీట్ ఎక్కువైపోతే అది నల్లబడిపోయి పిండి కూడా మంచిగా రాదండి. అందుకని లో ఫ్లేమ్లో పెట్టి కలిపేసుకోవాలన్నమాట. ముందు చాలా రోజుల క్రిందట అంటే మన పూర్వీకులు ఇలా రాగులతో సజ్జలతో పిండి చేసుకుని వాటిని తిని చాలా బలంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు మనకు ఈ మిల్లెట్స్ రుచి పెద్దగా ఇష్టం ఉండట్లేదు. కానీ ఇది మన ఫుడ్లో చేసుకోవడం అయితే చాలా చాలా మంచిదండి. రాగి ప్రోటీన్ అధికంగా ఉంటుంది దీంట్లో. అలాగే ఖనిజాలకు, గొప్ప మూలికలకు రాగుల్లో విరివిగా ఉంటాయండి. రాగులు షుగర్ని కూడా కంట్రోల్ చేస్తుంటాయి. బాడీలో బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంటే కూడా ఇవి చాలా మంచిదండి వాళ్ళు తినడం. వీటి వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి నేను పిల్లలకి ఇవ్వడం కూడా ఫ్రీక్వెంట్గా ఇస్తుంటాను. ఇలా డ్రై రోస్ట్ చేసిన తర్వాత నేను అదే తాంబూలంలో వేసేసుకున్నానండి. అవి కంప్లీట్గా చల్లారేంత వరకు అందులోనే ఉంచాలి. చల్లారిన తర్వాత మాత్రమే వాటిని పిండిలాగా పట్టుకోవాలండి. వేడి మీద అయితే పట్టకూడదు. గ్రైండర్ ఎక్కువగా వేడైపోయి అది ప్రాబ్లం అయిపోతుందన్నమాట. గ్రైండర్ పాడవడమా లేదంటే ఆ వేడి తట్టుకోలేక పైన క్యాప్ ఊడి రావడమా అన్నది అది కంటే చల్లారిన తర్వాత పడితేనే మంచిదనమాట. ఫస్ట్ పట్టినప్పుడు కొద్దిగా బరకగానే ఉంటుందండి. మళ్ళీ కూడా మెత్తగా పట్టుకోవాలి. ఆ మెత్తగా పట్టుకుంటేనే మనకు చపాతీలైనా పూరీలైనా లేదా హల్వా ఏ విధంగా చేసినా కూడా, రాగి లడ్డు అయినా కూడా సాఫ్ట్గా వచ్చేంత వరకు ఇలా చేసుకున్న పిండిని మాత్రమే వాడుకుంటే మంచిదండి. ఇప్పుడు రెండోసారి పట్టిన తర్వాత చూసారా ఎంత సాఫ్ట్గా వచ్చిందని. నేను ఇక్కడ దీన్ని లాస్ట్ టైం అయితే జల్లెడ పట్టానండి. ఈసారి జల్లెడ పట్టట్లేదు, ఎందుకనంటే సాఫ్ట్నెస్ అండి, అంత సాఫ్ట్గా వచ్చిందనమాట. మీరు ఒక్కసారి ఇంట్లో ట్రై చేయండి, మళ్ళీ ఎప్పుడు కూడా బయట కొనరు. బయట కొంటే స్ప్రౌటెడ్ రాగి ఫ్లోర్ చాలా ఎక్స్పెన్సివ్. కావాలంటే మీరు ఒకసారి అమెజాన్లో కానీ లేదా స్విగ్గీలో కానీ ఎక్కడైనా ఒకసారి చెక్ చేసి చూడండి. మనం ఇంట్లో చేసుకుంటే తక్కువలో అయిపోతుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదండి. మీరు ట్రై చేయండి, ఎలా ఉంది అన్నది నాకు కమెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching. Please.